జై భీమ్, జై భారత్.
తమిళనాడు రాష్ట్రంలో తమిళనాడు బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు ఆర్మ్స్ట్రాంగ్ గారి యొక్క హత్య దుర్మార్గమైనటువంటిది, కిరాతకమైనదిగా బహుజన్ సమాజ్ పార్టీగా ఖండిస్తున్నాం. మరి ఏవైతే ఒక యువనేత మరి ఈరోజు బహుజనులకు అందరికీ కూడా మరి ఒక మంచి నాయకుడిని మేము కోల్పోయినామని చెప్పేసి భావిస్తూ ఉన్నాం. మరి తమిళనాడులో ఒక ముఖ్యమైనటువంటి నేతని మరి కోల్పోవడం అటువంటి చాలా మేము బాధతో పాటుగా మరి అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం చాలా దుర్మార్గంగా వ్యవహరిస్తున్నది. ఏవైతే మనువాదులు మరి కుట్ర చేసింది ఆయన హత్య చేయడానికి పూనుకుని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. ఏవైతే భారతీయ జనతా పార్టీ బీజేపీ పార్టీ అధికారానికి వచ్చిన తర్వాత మతపరమైనటువంటి కులపరమైనటువంటి మరి దాడులు జరుగుతూ ఉన్నాయి, హత్యా రాజకీయాలకు పాల్గొంటుందని చెప్పేసి అంటా ఉన్నాం. ఏవైతే మరి కిరాతకంగా హత్య చేసినటువంటి నిందితులని కఠినంగా మరి శిక్షించాలని చెప్పేసి అంటా ఉన్నాం. అదేవిధంగా ఏవైతే తమిళనాడులో జరిగేటువంటి సంఘటన మరి పునరావృతం కాకుండా సిట్టింగ్ జడ్జింగ్ చోటి మరి విచారణ చేయాలని చెప్పేసి అంటా ఉన్నాం. అదేవిధంగా ఏవైతే కిరాతకంగా ఉన్నటువంటి జైల్లో ఉన్న మగ్గుతున్నటువంటి కిరాతకులకు బెయిల్ ఇవ్వకూడదని చెప్పేసి అంటా ఉన్నాం. ఏవైతే మరి పోలీస్ అధికారులు నిష్పక్షపాతంగా మరి వ్యవహరించి ఇటువంటి వ్యక్తులపైన ఖచ్చితంగా కఠినంగా శిక్షించాలని చెప్పేసి అంటా ఉన్నాం. మరి ఏవైతే మరి బహుజనుల బిడ్డ పైన మరి ఈ విధంగా.